ఫ్రెండ్స్, జవాన్ వ్యక్తి సంతోషంతో ప్రియా నేను వచ్చాను అని చెబుతాడు. వెంటనే ఈ అమ్మాయి తన భర్త దగ్గరికి వెళ్లి ప్రెగ్నెంట్ టెస్ట్ చూపిస్తుంది. అతను ఆ ప్రెగ్నెంట్ టెస్ట్ చూసి నువ్వు కడుపుతో ఉన్నావా అని అడుగుతాడు. ఈ అమ్మాయి అవును అని చెబుతుంది. ఇతను ప్రియా నేను ఆర్మీకి వెళ్లి 3 ఏళ్ళు అవుతుంది, మరి నీకు కడుపు ఎలా వచ్చింది అని అడుగుతాడు. అందుకు ఈ అమ్మాయి ఎలా చెప్పమంటావు, నాకు సిగ్గేస్తుంది అని చెబుతుంది. అందుకు ఇతను చెబుతాడు, ప్రియా నేను నిన్ను నమ్మి దేశం కోసం ప్రాణాలు ఇవ్వడానికైనా సిద్ధమై ఆర్మీకి వెళ్ళాను. అక్కడ నేను మనిద్దరి జీవితాల గురించి ఎన్నో కలలు కన్నాను, కానీ నువ్వు నా కలలు మొత్తం బుగ్గిపాలు చేశావు. ఇంకా ఒక నిమిషం కూడా నేను ఈ ఇంట్లో ఉండను అని చెప్పి బ్యాగు తీసుకుని వెళ్తూ ఉంటాడు. అందుకు ఈ అమ్మాయి అతన్ని ఆపి నేను కడుపుతో లేను, నా కడుపులో ఏ బిడ్డ లేదు అని చెబుతుంది. ఇతను నువ్వేం మాట్లాడుతున్నావు, నీ కడుపులో బిడ్డ ఉంది కదా అని చెబుతాడు. వెంటనే ఈ అమ్మాయి తన డ్రెస్ లోపల ఉన్న దిండుని బయటికి తీసి ఇలా చూడు, ఇది దిండు, నేను నిన్ను ఫ్రాంక్ చేశాను అని చెబుతుంది. అంతలో ఆమె తమ్ముడు వచ్చి అక్క బావ కోసం కేకు తెచ్చాను అని చెబుతాడు. అందుకు ఆర్మీ వ్యక్తి ఆమెతో నన్ను క్షమించు, నేను నిన్ను తప్పుగా అర్థం చేసుకున్నాను, నన్ను క్షమించు అని చెప్పి తన భార్యని హగ్ చేసుకుంటాడు. ఫ్రెండ్స్, మీరు ఈ వీడియో మొత్తం చూసిన తర్వాత జవాన్ పైన మీ ఒపీనియన్ ని కింద కామెంట్ చేయండి. అలాగే జై జవాన్ అని కామెంట్ చేయండి. ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చితే ఈ వీడియోకు ఒక లైక్ చేయండి. అలాగే మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you friends.